రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ గోటూరు గ్రామంలో అయితే ఉన్నాము. అయితే ఇది మనకు ట్రాజెంటా స్ప్రే చేసిన మిరప పొలం ఇది. అయితే రీసెంట్గా 5 రోజుల క్రితం రైతు స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇది స్ప్రే చేసినందుకు గాను మనకు త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయ్యి గ్రోత్ మంచిగా వచ్చింది. అదేవిధంగా మనకు కాపు కూడా మంచిగా అయితే సెట్ అవుతుంది. పైన చూడండి, కొత్త కాపు అనేది పైన పూత బాగా వచ్చి కాపు అనేది సెట్ అవుతా ఉంది. త్రిప్స్ మైట్స్ కూడా అన్ని కంట్రోల్ అవడం అయితే జరిగింది. స్ప్రే చేసి రైతు 5 రోజులు అయిందనమాట. 5 రోజులు గాను మనకు ఎలాంటి త్రిప్స్ బ్లాక్ త్రిప్స్ సమస్య లేనట్టుగా, అదేవిధంగా మనకు వచ్చిన పూత కాస్త వెంటనే కాపుగా సెట్ అవుతుంది, ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. ఇది మనకు గోటూరు గ్రామంలో మొత్తం 5 ఎకరాలు 5531 మిరప అయితే సాగు చేస్తున్నాడు రైతు. స్ప్రే చేసినందుకు గాను చూడండి, మనకు గ్రోత్ కానీ ఫ్లవరింగ్ కానీ అదేవిధంగా మనకు కాపు సెట్ అవ్వడం అనేది చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. వచ్చిన పూత మాస్తం ఎంతనే కాపుగా సెట్ అవుతా ఉంది. అంత బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. ఇదివరకు దీంట్లో ఫెరారీ గోల్డ్, లాడియా, జెటానిక్స్ అవన్నీ కూడా రైతు గ్రాండెక్స్ అవన్నీ కూడా స్ప్రే చేయడం జరిగింది. కంటిన్యూగా స్ప్రే చేసుకుంటూ వచ్చినా కూడా రిజల్ట్స్ అనేవి ఇంత ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇది వీడియో అండి. Thank you.